విధి నిర్వహణలో పోలీసులు తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా పనిచేస్తుంటారని రామ్దేవ్ హాస్పిటల్ సీఈఓ యోబు అన్నారు. ఇక పోలీసుల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. కూకట్పల్లిలో Ramdev Rao Hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కూకట్పల్లి జోన్ పరిధిలోని law and order, traffic, SOT పోలీసులకు అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు హాజరయ్యారు. Ramdev Rao Hospital యాజమాన్యం తమ ఉదారతను మరోసారి చాటుకుందంటూ ఏసీపీ శ్రీనివాసరావు ప్రశంసించారు. ఇక హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నుంచి రామ్దేవరావు హాస్పిటల్లో పోలీస్ వాళ్లకు ప్రత్యేకంగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నారు. వాళ్ళ సౌజన్యంతోన మన పోలీస్ విభాగంలో లాండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్, ఎస్ఓటి, సిసిఎస్ తదితర యూనిట్ బాలానగర్ జోన్లో మా సిపి గారు చెప్పినట్టుగా మా డీసీపీ గారి పర్యవేక్షణలో ఈ హెల్త్ క్యాంపు Ramdev Rao Hospital సౌజన్యంతోనే జరుగుతుంది. హెల్త్ మంచిగా ఉంటేనే వెల్నెస్ ఉంటుంది పోలీసులకు అని చెప్పేసి మా డీసీపీ గారి పర్యవేక్షణలో ఈ హెల్త్ క్యాంపు రామ్దేవరావు హాస్పిటల్లో జరుగుతున్నది. మొత్తం వాళ్ళు 17 టెస్టులు, చాలా కాస్ట్లీ టెస్టులు, ఇవన్నీ బయట చేపిస్తే 17,000 వరకు అవుతుంది. వాళ్ళు ముందుకొచ్చి చేస్తాం సార్ అని చెప్పారు.
ఆరోగ్య భద్రత ఉంటే కనుక మా సమాజాన్ని కూడా వాళ్ళ భద్రతగా చూసుకోగలుగుతారని మా డైరెక్టర్ గారి నినాదంతో క్యాంప్ చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా చేసాం, ఈసారి కూడా చేసాం. ఈసారి కూడా సారే క్యాంప్ స్టార్ట్ చేశారు. సార్ చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ప్రతి ఒక్క స్టేషన్కి, ఈ 12 పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తూ సార్ ఈ క్యాంప్కి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు ఈ టెస్టులు చేయించుకోండి అని చెప్పారు. ఈ క్యాంప్లో మేము bone mineral density test, diabetic neuropathy test, తర్వాత fibroscan test, eye checkup, total eye checkup, 2D echo అంటే గుండెకి సంబంధించిన ఈసీజీ టెస్టు, తర్వాత అన్ని రకాలైన బ్లడ్ టెస్టులు, మగవాళ్ళల్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ సంబంధించిన పిఎస్ఏ అనే ఒక టెస్టు సార్ ఆధ్వర్యంలో ఈ క్యాంపు లాస్ట్ టైం కూడా ఘనంగా జరిగింది, ఈసారి కూడా ఘనంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. Thank you.